హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే టమాటో పచ్చడి అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అందులోకి నేను ఈరోజు కాంబినేషన్గా బెండకాయ వేపుడిని ప్రిపేర్ చేశాను. ఈ విధంగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని, అంటే ఇష్టపడేవాళ్ళు తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే ఈ టమాటో పచ్చడిని మనం అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి. పెరుగన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. రాగి సంగటి కాంబినేషన్తో తినొచ్చు. అలాగే రోటీ, నాన్, చపాతి, పుల్కా తినేవాళ్ళు కూడా ఈ కాంబినేషన్ని ట్రై చేయించండి. నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, చూసి ట్రై చేయండి. అలాగే బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్స్ కూడా ఓకే అండి. ఈరోజు మనం ఈ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా టమాటో పచ్చడి కోసం నేను ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టానండి. టమాటోలు అండి, కొంచెం మీడియం సైజులో ఉన్నవి ఒక 6 తీసుకున్నాను. అందులోకి ఒక 12 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లి అండి. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను రెసిపీ చేసేటప్పుడు చెప్తాను. ఇంకా నేను ఈరోజు టమాటో పచ్చడిలోకి కాంబినేషన్గా బెండకాయ వేపుడు చేస్తున్నానండి. ఇక్కడ ఒక అర కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు చూడండి ఈ విధంగా ఉన్న హోల్స్ గిన్నెలో వేసి వాటర్ అంతా వడగట్టి పెట్టానండి. ఎందుకంటే బెండకాయకి జిగురు ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మనం కడిగి పెట్టేసి మళ్ళీ మనం రెసిపీ చేసుకున్నామంటే మనకు జిగురు లేకుండా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ టమాటోలు అవన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. అలాగే బెండకాయలు కూడా కట్ చేసుకోవాలి. సో మనం టమాటో పచ్చడి ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. మనం ఈ టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకునే లోపల ఆ బెండకాయల్ని కట్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనం క్విక్గా ఈ వంటలు అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఈ పచ్చిమిరపకాయల్ని వేసేసుకుందాము. మనకు కొంచెం టమాటో పచ్చడి అనేది కొద్దిగా పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఏం కారం ఉండదు, సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి ముందుగా ఈ పచ్చిమిరపకాయని వేసుకొని మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి తడిపోయింది. ఇప్పుడు నూనె వేసుకుందాము. 1 టీ స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర చాలండి, మరి ఎక్కువ వద్దు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ మాత్రం పచ్చిమిరపకాయలు వేగాయి. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువ వేగకూడదండి, చాలు ఆ మాత్రం వేగితే. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న వెల్లుల్లికి లైట్గా పొట్టు తీసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే బాగుంటుంది. ఈ వెల్లుల్లి కరివేపాకు పచ్చిమిర్చి వేగిన తర్వాత వేసుకోవాలి.
చాలండి, వెల్లుల్లి కూడా ఏం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టమాటోల్ని ఫ్రై చేసేసుకుందాం. ఆ తీసుకున్న టమాటోల్ని చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నూనె వేసుకుందాం, చాలు. ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు మళ్ళీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండుని కడిగి వేసేసుకోవాలి, చాలండి, మరీ ఎక్కువ వద్దు. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గనివ్వాలి. ఒక 3-4 నిమిషాల టైం పడుతుంది. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి కామెంట్లో, మీరు ఏదైనా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేశారా అని అడిగారండి. నేను ఏ కోర్సు చేయలేదండి. చిన్నప్పటి నుంచి నాకు కుకింగ్ అంటే ఇష్టం అండి. అలా ఓన్గా నేను ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని డిఫరెంట్ స్టైల్లో ఒకే వెజిటబుల్తో చాలా రకాలుగా చేయడం నాకు అలవాటండి. అంతే అండి, నేను ఏ కోర్సు చేయలేదు. అలాగే మీరు ఈ కర్రీస్ తింటారని అడిగారండి. రోజు నేను ఇంట్లో చేసే కర్రీసే అండి మీకు నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. నీట్గా, శుభ్రంగా, హెల్తీగా ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకొని తింటానండి. నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశానండి. యాక్చువల్గా నాది సైన్స్ అన్నమాట. పిల్లల కోసమని నేను జాబ్ చేయలేదండి. సో ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకా రోజు చేసే వంటల్ని నేను యూట్యూబ్లో ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఈ విధంగా రోజు చేసే వంటల్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. అంతే అండి. ఓకే అండి, చూడండి మనకు టమాటో అనేది మగ్గిందనమాట. ఎక్కువ ఆయిల్ వేయకూడదండి మనకు, అలాగని ఎక్కువ ఓవర్గా ఫ్రై చేసినట్టు కూడా ఉండకూడదు ఈ టమాటో పచ్చడికి. చూడండి ఈ విధంగా ఇప్పుడు చూడండి ఉడికినట్టుంది. ఈ విధంగా ఉడకాలన్నమాట. అంటే ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి, మరీ ఎక్కువ మ్యాష్ అయిపోకూడదు. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనివ్వాలి. ఓకే అండి, ఇప్పుడు మనం పచ్చడి ప్రిపరేషన్ చూద్దాము. ఇవన్నీ చల్లారిపోయాయన్నమాట. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చండి. మిక్సీలో కూడా మనం అచ్చు రోట్లో లాగే పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం టమాటో వేయించేటప్పుడు చింతపండు వేసుకున్నాం కదా, ఆ చింతపండు మాత్రం తీసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రాళ్ళుప్పు వేసుకోవాలి. ముందుగా మనం టమాటో వేయించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, దీన్ని కంటిన్యూగా కాకుండా జస్ట్ లైట్గా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనం కచ్చాపచ్చగా మిక్సీ వేసుకోవాలి, మెత్తగా వేయకూడదు. తర్వాత ఇందులో నేనేమి పసుపు వేయనండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటో, అది ఇందులో వేసుకోవాలి. చివరగా వేసుకోవాలి, ముందే వేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇది మనం అన్నంలోకే కాదండి, అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. మరి ఎక్కువ వద్దండి, లైట్గా వేసుకోవాలి. ముందుగా ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూడండి, పచ్చడి అనేది చూడండి అచ్చు రోట్లో ఉన్నట్టే ఉంది కదా అండి. ఈ విధంగా వేసుకోవాలి, మెత్తగా వేయకూడదు. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం ముందుగా ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి ఈ చూడండి చిన్నగా కాకుండా ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇంక ఈ పచ్చడికి ఏం పోపు వేయమండి, ఇలా డైరెక్ట్గా తినేయడమే. మెయిన్ ఉల్లిపాయలండి, టేస్ట్ పచ్చి ఉల్లిపాయలే. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ బ్లెండ్ చేయకూడదు. అంతే అండి, మంచి రుచికరమైన ట్రెడిషనల్ పచ్చడి, టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఈ విధంగా చేసేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే అన్నంలోకి, అన్ని బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి, అలాగే రాగి సంగటిలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకు పచ్చడి రెడీ అయిపోయిందండి. తీసి పక్కన పెట్టేసుకొని బెండకాయ వేపుడు ప్రిపరేషన్ చూసేద్దాం. చూడండి, నేను ఆ అర కేజీ బెండకాయల్ని చూడండి మరీ చిన్న ముక్కలుగా కట్ చేయలేదు. చూడండి, ఈ విధంగా కట్ చేసేసాను. ఓకే అండి, ఇప్పుడు బెండకాయ వేపుడు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ముందుగా ఈ బెండకాయ ముక్కల్ని ఒక 2 సార్లుగా, అంటే సగం సగం ముందుగా లైట్గా వేయించి పక్కన పెట్టేసుకుందాము. అంటే మనకు ఈ మెథడ్లో అయితే బెండకాయ వేపుడిని బెండకాయ ముక్కలు కట్ అవ్వకుండా చేసేసుకోవచ్చండి. ఓకే అండి, చూడండి బెండకాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన బెండకాయ ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ ఉంది కదా అండి, సరిపోతుంది. ఆ బెండకాయ ముక్కలు మనం ఫ్రై చేసినా కూడా అందులో ఆ బెండకాయ ముక్కల్లో కూడా ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ బెండకాయ ముక్కలు కూడా వేగిపోయాయి, తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయకూడదు. మళ్ళీ ఇక్కడ ఉల్లిపాయలతో ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసానండి. మామూలుగా మనం బెండకాయ వేపుడికి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ చాలా ఎక్కువ అవుతుంది. సో ఈ మెథడ్లో అయితే మనం చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు అనమాట. అంటే ఆ బెండకాయ ముక్కల్లో ఆయిల్ ఉందండి, సో అందుకని నేను పోపు దినుసులు వేగడానికి మాత్రమే వేసాను నూనె. నూనె వేడెక్కింది. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర. పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ పచ్చడిలో కాబట్టి నేను ఈ మెథడ్లో చేస్తున్నానండి. బెండకాయ వేపును కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తాను. ఆల్రెడీ వీడియోస్ కూడా పోస్ట్ చేసి ఉన్నాను, ఒకసారి చూడండి. పల్లీల కాంబినేషన్తో, లేదు అందులో వేసే పొడులు, అట్లా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. పోపు దినుసులు వేగాయి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి.
అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మామూలుగా బెండకాయ వేపుడికి ఉల్లిపాయ మంచి కాంబినేషన్ అండి, వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము. అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు చూడండి, ఈ బెండకాయ ముక్కల్లో నూనె ఉంది కదా, చాలండి. ఆ నూనెతోనే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ బెండకాయ ముక్కలు వేగే లోపల మనకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. కొద్దిసేపు వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే వేసామంటే అందులో వాటర్ వచ్చేసి ఆ బెండకాయ ముక్కలు కట్ అయిపోతాయి. చూద్దామండి, బెండకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మెయిన్ వెల్లుల్లి రెబ్బలండి, ఒక 12 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ వేపుడికి వెల్లుల్లి ఫ్లేవర్ అండి. కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ కారం పొడి, ధనియాల పొడి వేసినప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయలు కూడా నంచుకొని తింటే బాగుంటుందండి. ఓకే అండి, బెండకాయ ముక్కలు వేగిపోయాయి, వెల్లుల్లి కూడా వేగింది, మంచి వాసన వస్తుందండి. వెల్లుల్లి వేసాం కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి, మీరు తినే కారం బట్టి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి. ఈరోజైతే నేను ఏం పొడి వేయలేదండి, ఉత్త వెల్లుల్లి, కారం పొడి, ధనియాల పొడి అంతే అండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా సాల్ట్ ముందు వేసాము, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లోలోనే పెట్టాలి. అంటే పచ్చడిలో కదా అండి ఈరోజు నేను చేసేది బెండకాయ వేపుడు. మరీ ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా పచ్చడి సూపర్గా ఉంటుంది కదా, ఇది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మామూలుగా సాంబార్ అలా చేసుకున్నప్పుడు ఇంకొక మెథడ్లో అలా డిఫరెంట్ స్టైల్లో నేను వేపుడు అనేది చేస్తాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చాప్ చేసి వేసేసుకోవాలి. కొత్తిమీర లేకపోయినా కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలండి, ఆ వేడికి సరిపోతుంది. మళ్ళీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. అంతే అండి, బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. అలాగే పిల్లలకు కూడా మనం లంచ్ బాక్స్ కూడా అన్నం కలిపిచ్చేయచ్చు, హ్యాపీగా తినేస్తారు. ఈ బెండకాయ వేపుడు మనం చేసేటప్పుడు కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే కొద్దిగా దండిగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, అర కేజీ బెండకాయలు తక్కువే అయింది కదా. పిల్లలైతే బెండకాయ వేపుడిని చాలా ఇష్టపడతారండి. చాలండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ మనం ఓవర్గా ఫ్రై చేసినా కూడా టేస్ట్ ఉండదండి. వెజిటబుల్స్ ఎక్కువ ఫ్రై చేసామంటే అందులో ఉన్న వాల్యూస్ అన్నీ పోతాయన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనం వేడి వేడి రైస్ రెడీ అయిపోయింది. రైస్తో ఈ పచ్చడి వేపుడిని డిష్ అవుట్ చేసేసుకుందాము.
తర్వాత ఇంకొక విషయం అండి, మామూలుగా మనం రోజు ఏదో ఒక వేపుడిని చేస్తూ ఉంటామండి. కొంచెం ఇలాంటి ప్యాన్స్ అయితే కొద్దిగా పెద్దగా ఉన్నవి మనకు చూడండి, ఈ వేపుళ్ళు అనేది చాలా చక్కగా వస్తాయండి. సో మీరు మామూలుగా కొద్దిగా చిన్న చిన్న ప్యాన్స్లో కాకుండా ఇలా కొద్దిగా ఐరన్ ప్యాన్స్ కూడా ఉంటాయి, అలాంటివి తెచ్చుకుంటే ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా ఈ ఫ్రైస్ అనేది చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ఒక ప్లేట్ పెట్టేశాను, కప్పు పెడుతున్నాను. ముందుగా మనం చేసి పెట్టుకున్న టమాటో పచ్చడి. ఇవన్నీ ట్రెడిషనల్ రెసిపీస్ అండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తక్కువ నూనెతో చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసే వంటలు తప్పకుండా ట్రై చేయండి. నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియో పోస్ట్ చేశానండి. చాలా ఈజీగా మనం ఏం ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఈజీగా చేసుకునే వంటలు. ఒక్కొక్కసారి మనకు అయ్యో ఈరోజు ఏం కర్రీ చేయాలా, కాంబినేషన్ ఏం చేయాలా అని తోచదండి. సో అలాంటప్పుడు మన ఛానల్లో ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు మీరు, పైగా రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు సూపర్ టేస్టీ bendakaya fry అండి. ఇప్పుడు వేడి వేడి రైస్ అండి. రోటీ, చపాతీ, రాగి సంగటి అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది ఈ టమాటో పచ్చడి. అంతే అండి, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు అందరికి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియోస్ని పోస్ట్ చేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పచ్చడి వేసుకొని ఇష్టపడే వాళ్ళు నెయ్యితో కూడా తినచ్చండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.